Hi guys, welcome to gaming Ammayi channel. So ఈరోజు video ఏంటనుకుంటున్నారా? సో ఈరోజు మనం video దేనికోసం చేస్తున్నామంటే, లైక్ యూట్యూబ్లో మనం ఏదైనా video upload చేసేటప్పుడు చాలామందికి బేగా రీచ్ వెళ్ళదు, లేదంటే చాలా తక్కువ వ్యూస్ వస్తాయి, లేదంటే కొంతమంది లైక్ అప్లోడ్ చేయడం సరిగ్గా రాక లేక స్పీడ్ స్పీడ్గా అప్లోడ్ చేసేయడం వల్ల అలాగ చాలామంది చాలా మిస్టేక్స్ చేస్తూ ఉంటారు కదా. సో ఈరోజు మనం ఏం చేద్దామంటే, ఏదైతే video మనం అప్లోడ్ చేస్తామో అది ఎలా అప్లోడ్ చేస్తే వ్యూస్ వెళ్తాయి, ఎలా అప్లోడ్ చేయడం వల్ల రీచ్ మనకి బేగా వెళ్తుంది అనేది మనం ఈరోజు వీడియోలో మనం అది చూడబోతున్నాం. సో నేను ఇప్పుడు మీకు డీటెయిల్డ్గా ఒక video లైక్ కంటిన్యూ video చేస్తాను, లైక్ నేను మా స్క్రీన్ షేర్ చేసి, సో that మీకు ఒక అవగాహన అన్నది వస్తుంది అన్నమాట. లైక్ ఎలాగా చేస్తే మనకి కొంచెం రీచ్ కానీ వ్యూస్ కానీ ఎక్కువ పెరుగుతాయి. సో video స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. You will definitely get tips and tricks to upload the video.
Hi guys, so నేను కంటిన్యూ video చేస్తా అన్నాను కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు youtube స్టూడియోకి వెళ్ళాలి. సో వెళ్ళిన తర్వాత ఏదైతే మీకు ఇక్కడ రైట్ సైడ్లోని క్రియేట్ అని కనిపిస్తుందో, సో మీరు ఆ క్రియేట్ క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఒక 5 ఆప్షన్స్ వస్తాయి. Upload video, go live, create post, new playlist and new podcast. So ఇక్కడ మనం అప్లోడ్ వీడియోస్ క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ పాపప్ అన్నది వస్తుంది. So drag and drop video files to upload. So ఇక్కడ మీరు సెలెక్ట్ ఫైల్స్ నొక్కిన క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఏదైతే video upload చేయాలనుకుంటున్నారో, నేనైతే ఒక video ఆల్రెడీ పెట్టాను. అదేంటంటే Ben 10 protector of earth game అది. సో అది మీరు ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ అప్లోడ్ ఇక్కడ ఇలా సింబల్ ఇది ఒక పాపప్లా వస్తుంది. ఇక్కడ మనకి 4 ఉంటాయి అన్నమాట: details, video elements and checks and visibility. So ఇక్కడ మీరు డీటెయిల్స్ దగ్గర ఏంటంటే ఏదైతే టైటిల్ మీరు పెట్టాలనుకుంటారో అది పెట్టొచ్చు. సో ఇక్కడ నాదైతే ఇది Ben 10 protector of earth కాబట్టి నేను అది పెట్టాను. సో మీరు ఏదైతే video చేస్తారో మీరు దానికి సంబంధించిన టైటిల్ పెట్టుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ డిస్క్రిప్షన్ అంటే గేమ్ యొక్క డీటెయిల్స్ ఏమైనా మీరు చెప్పాలనుకున్నా, లేదంటే దానికోసం ఏమైనా ఇంకా ఇన్ డీటెయిల్డ్గా ఏమైనా మీరు చెప్పాలనుకుంటే, సో మీరు ఈ డిస్క్రిప్షన్ అనేది యూస్ చేసుకొని మీరు ఇక్కడ ఎంటర్ చేయొచ్చు, ఇక్కడ టైప్ చేసి పెట్టుకోవచ్చు. సో మనం 5000 వరకు, 5000 వర్డ్స్ వరకు మనం ఇక్కడ టైప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఏదైతే మన వీడియోకి మనం థంబ్నెయిల్ అనేది పెట్టుకోవాలనుకుంటున్నామో మీకు కావాలనుకుంటే ఇక్కడ మీరు అది అప్లోడ్ చేసుకోవచ్చు. థంబ్నెయిల్ ఇక్కడ అప్లోడ్ ఫైల్ కొట్టిన తర్వాత ఇక్కడ ఏదైనా మీకు నచ్చింది పెట్టుకోవాలనుకుంటే ఎగ్జాంపుల్గా మీరు ఏమైనా పెట్టుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనకి ప్లేలిస్ట్ అనేది ఉంటుంది. Add your video to one or more playlist to organize your content for viewers. So మీరు అందులో ఏదైతే మీకు కావాలనుకుంటే అది పెట్టుకోవచ్చు. ఇంకా ఇక్కడ మనకి ఇక్కడ లాస్ట్లో ఏంటంటే ఈ video అనేది అంటే ఏదైతే మనం video అనేది చేస్తామో అది కిడ్స్కియా లేదా అన్నది మనకి ఇక్కడ అడుగుతుంది. Yes it's made for kids, no it's not made for kids. So ఇదైతే గేమ్ కాబట్టి not for kids. So I'm choosing this option, no it's not made for kids.
సో తర్వాత ఇక్కడ మీరు ఇక్కడ షో మోర్కి వెళ్తే మీకు ఇక్కడ డౌన్లో కొన్ని ఆప్షన్స్ కనిపిస్తాయి. సో ఇక్కడ ఇంకొకటి one more thing I forgot to say, ఇక్కడ ఏదైతే మీరు డిస్క్రిప్షన్లో మన అంతా అంటే లైక్ ఎంటర్ చేస్తాం కదా gaming అలాగా. సో తర్వాత మనం ఇక్కడ ట్యాగ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాది బెంటన్ గేమ్ కాబట్టి సో నేను బెంటన్ అని పెడతాను. సో చూడండి నేను ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకి బెంటన్ చాలా వచ్చాయి. సో ఇక్కడ first Ben 10, next hash tags అంటే లైక్ ఏదైతే ట్రెండింగ్గా మనకు అనిపిస్తుందో లేదా మన వీడియోకి తగ్గట్టు ఏముంటుందో gaming వీడియోస్ అలాంటి మాట. సో అలా మీరు ట్యాగ్స్ పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత చాలామంది చేసే మిస్టేక్ ఏంటంటే దీంట్లోనే ఇక్కడ పెట్టేసాం కదా ట్యాగ్స్ అని చెప్పి మొత్తం అంతా చేసిన తర్వాత నెక్స్ట్ కొట్టేస్తారు. కానీ అలా చేయకూడదు. మనకి ఎప్పుడైనా యూట్యూబ్లో రీచ్ కానీ వ్యూస్ కానీ రావాలనుకుంటే ఇక్కడ మనకు ఒక ఆప్షన్ ఉంటుంది. యాక్చువల్గా ఇది మనం ఇది క్లిక్ చేస్తే కానీ మనకు అది కనిపించదు షో మోర్లో. సో మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు డౌన్లో ఇక్కడ ట్యాగ్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. సో ఈ ట్యాగ్స్ అనే ఆప్షన్లో మనం ట్యాగ్ చేయొచ్చు అన్నమాట. అంటే like gaming, PUBG, Ben 10, Fortnite అలాగా చాలా గేమ్స్ ఉంటాయి కదా. Not only మీరు చేసే ఒక స్పెసిఫిక్ వీడియోదే కాదు నేమ్ అనేది, మనం ఏదైనా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. సో gaming తాలూకు ఏదైనా పెట్టుకుంటే మీకు గేమ్ అనేది మన video అనేది కొంచెం రీచ్ అవుతుంది. అంటే లైక్ ఇప్పుడు గేమ్ కాబట్టి గేమ్ తాలూకు పెడితే బేగా వెళ్తుంది అనమాట. Like trending, game, gaming, games, gamers, hackers like that అలా పెట్టుకోవడం వల్ల ఉంటుంది. తర్వాత మీరు ఇక్కడ లాంగ్వేజ్ పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, ఏదైనా లాంగ్వేజ్, క్యాప్షన్స్ అవన్నీ. సో తర్వాత ఇక్కడ కేటగిరీ ఏంటంటే ఛానల్, అంటే నువ్వు పెట్టే video కేటగిరీ ఏంటనేది. ఇప్పుడు నేను పెట్టింది గేమ్ కదా, సో గేమ్ది కాబట్టి నేను ఇక్కడ gaming అనేది క్లిక్ చేశాను. సో తర్వాత ఇక్కడ గేమ్ కోసం మీరు ఏదైనా పెట్టాలనుకుంటే పెట్టచ్చు, లేదంటే లేదా, టోటల్లీ ఆప్షనల్. తర్వాత నెక్స్ట్ క్లిక్ చేస్తే ఇక్కడ మనకి video ఎలిమెంట్స్ అనేది వస్తుంది. సో ఇక్కడ యాడ్ అండ్ ఎండ్ స్క్రీన్ అని ఉంది కదా సెకండ్ది. సో నేను అక్కడ యాడ్ చేసిన తర్వాత మీరు ఇక్కడ 1 video లేదంటే 2 వీడియోస్ అలాగే ఏదైనా ఎలిమెంట్ అనేది మీరు సెట్ చేసుకోవచ్చు. సో నేను ఇది వన్ది క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనం సేవ్ చేసుకోవచ్చు. సో సేవ్ చేసిన తర్వాత ఇక్కడ మీకు అప్లోడ్ కంప్లీట్ అని వస్తుంది. తర్వాత మీరు నెక్స్ట్ కొట్టిన తర్వాత ఇక్కడ చెక్స్ వస్తుంది. సో నేను ఇంకా ఇక్కడ ఏమొస్తుందంటే ఇక్కడ ఏదైతే మనం ఓకే చేస్తామో అంటే లైక్ ఈ మెయిన్ ఇది దేనికోసం అంటే ఇప్పుడు ఏదైతే మనం video చేసిన అప్లోడ్ది అక్కడ చెకింగ్ అవుతుంది అన్నమాట. అంటే ఆ వీడియోలో ఏమైనా కాపీరైట్స్ ఉన్నాయా, లేదంటే వేరేది ఏదైనా మనం వేరే అంటే యూస్ చేయకూడని ఏదైనా యూజ్ చేసినా సరే మనకు కాపీరైట్ అనేది వస్తుంది అన్నమాట ఆ వీడియోలో. సో దాని తాలూకు కోసం అని చెప్పి ఇక్కడ చెక్స్ మాట. సో అది ప్రాసెసింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ లాస్ట్ మనకి విజిబిలిటీ అని వస్తుంది. సో ఫోర్త్ ఆప్షన్ ఇదే మెయిన్ ఇంపార్టెంట్ మాట. సో మొత్తం video ఈ విజిబిలిటీ అన్న దాంట్లో మనకి టోటల్గా ఇక్కడ 3 ఆప్షన్స్ అనేవి ఉంటాయి. ఒకటి privet, ఇంకొకటి unlisted అండ్ ఇంకొకటి public. సో చాలామంది చేసే the first mistake ఏంటంటే బేగా రీచ్ కానీ వ్యూ కానీ రావాలి అని చెప్పి వెంట వెంటనే అన్నీ అప్లోడ్ చేసి ఇంకా చెక్స్ దగ్గర కూడా ఇంకా ఆగకుండా వెంటనే ఇక్కడికి వెళ్ళి public నొక్కేసి పబ్లిష్ చేస్తారు. కానీ అది రాంగ్. అలా చేయడం వల్ల రీచ్ అనేది తగ్గిపోతుంది, అలానే వ్యూస్ అనేవి కూడా చాలా వరకు తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. సో ఏంటంటే ఎప్పుడైనా మీరు ఏదైనా అప్లోడ్ చేసే ముందు అన్లిస్టెడ్లో పెట్టుకోవాలి, లేదంటే ప్రైవేట్లో పెట్టుకోవాలి. సో అలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మీరు అది సేవ్ చేసిన తర్వాత మీకు కొంచెం టైం అన్నది ఉంటుంది అన్నమాట, లైక్ మళ్ళీ రీచెక్ చేసుకోవడానికి ఆఫ్టర్ కాపీరైట్ చెక్స్ అన్నీ అయిపోయిన తర్వాత. సో ఇక్కడ మనకి unlisted పెట్టుకున్న తర్వాత ఇక్కడ మనకి ఛానల్లో ఇక్కడ మనకి పెండింగ్ అంటే పెండింగ్లో కనిపిస్తుంది విజిబిలిటీ. సో ఇక్కడ మనం public పెట్టుకున్నాం అనుకోండి, మొత్తం video అంతా చెక్ చేసుకొని unlisted చేసిన తర్వాత అప్పుడు మీకు రీచ్ అనేది ఫాస్ట్గా వెళ్తుంది అన్నమాట. ఎందుకంటే ఏదైనా మిస్టేక్స్ ఉన్నవి మనం రీచెక్ చేసుకుంటాం కాబట్టి. సో ఇక్కడ public పెట్టుకొని సేవ్ చేసుకుని పబ్లిష్ చేస్తే మీకు ఆటోమేటిక్గా video అనేది పబ్లిష్ అయిపోతుంది. సో that మీకు వ్యూస్ ఇంకా అలాగే రీచ్ కూడా ఫాస్ట్గా వెళ్ళే ఛాన్స్ ఉంటుంది అన్నమాట. సో మీ అందరికీ video అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా మీరు కామెంట్ సెషన్లో కామెంట్ చేయండి. I will definitely message you and please subscribe to my channel. Thank you. Bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.